శ్రీమాత్రే నమః. అంతర్వాణి. కాలం గొప్పతనం కాలంలోనే ఉంది. గొప్పదనం ఆ కాలంలోనే దాగి ఉంది. అన్ని సమస్యలకు సమాధానం ఆ కాలంలోనే ఉంది. అభ్యున్నతికి అభివృద్ధికి ఆధారం కాలం. అంతరిక్షంలోనికి దూసుకెళ్లాలన్నా అవనిపైకి రావాలన్నా ఆధారం కాలం. వివేకమంటే కాలమును బట్టి నడుచుకుంటూ ముందుకు సాగడమే. అదే యోగ జీవితం. సర్వం కాలంలో అంతర్భాగాలు. కాలమే దైవస్వరూపం. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. కొండపై నిండుగా మెండుగా కనువిందుగా, కొండపై నిండుగా మెండుగా కనువిందుగా కొలువైన స్వామి, కొలువున్న స్వామి, కొలువున్న కొండల రాయుడా, కోటి దండాలయ్యా నీకు శతకోటి దండాలయ్యా, శతకోటి దండాలయ్యా, శతకోటి దండాలయ్యా. మాలో నిండిపోయిన స్వార్థమును, మాలో నిండిపోయిన స్వార్థమును నిస్వార్థముగా మార్చుమయా, మార్చుమయా, నిస్వార్థముగా మార్చుమయా స్వామి, మమ్ము మార్చుమయా. కొండపై నిండుగా మెండుగా కనువిందుగా కొలువైన స్వామి, కొలువున్న కొండల రాయుడా, కొలువున్న కొండల రాయుడా. మాలో కొండలా పెరిగిన, మాలో కొండలా పెరిగిన ధనదాహమును, ధనదాహమును లోకహితార్థముగా మార్చుమయా, లోకహితార్థముగా మార్చుమయా, మార్చుమయా స్వామి, మమ్ము మార్చుమయా. కొండపై నిండుగా మెండుగా కనువిందుగా కొలువైన స్వామి, కొలువున్న కొండల రాయుడా, కొలువున్న కొండల రాయుడా. మాలో మహారక్కశిలా, మాలో మహారక్కశిలా జనియించిన అంతరాలను, జనియించిన అంతరాలను ఆత్మన్యూనతా భావమును, అంతరాలను ఆత్మన్యూనతా భావమును హరించి హరించి సంహరించి ఆత్మబలముగా ఆత్మస్థైర్యముగా, ఆత్మబలముగా ఆత్మస్థైర్యముగా మార్చుమయా, మార్చుమయా స్వామి మార్చుమయా. కొండపై నిండుగా మెండుగా కనువిందుగా కొలువైన స్వామి, కొలువున్న కొండల రాయుడా, కొలువున్న కొండల రాయుడా. మమ్ము ప్రేమమూర్తులుగా, మమ్ము ప్రేమమూర్తులుగా దయామూర్తులుగా తీర్చిదిద్దుమయా. మమ్ము ప్రేమమూర్తులుగా దయామూర్తులుగా తీర్చిదిద్దుమయా, తీర్చిదిద్దుమయా. మమ్ము మానవతామూర్తులుగా, మమ్ము మానవతామూర్తులుగా విశ్వశాంతి సౌధమున నిలుపుమయా, విశ్వశాంతి సౌధమున నిలుపుమయా. మానవతామూర్తులుగా నిలుపుమయా, మానవతామూర్తులుగా నిలుపుమయా, మానవతామూర్తులుగా నిలుపుమయా. కొండపై నిండుగా మెండుగా కనువిందుగా కొలువైన స్వామి, కొలువున్న కొండల రాయుడా, కొలువున్న కొండల రాయుడా, కోటి దండాలయ్యా నీకు శతకోటి దండాలయ్యా, శతకోటి దండాలయ్యా, శతకోటి దండాలయ్యా. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.